SSVGR news కు స్వాగతం.
వెంకటగిరి పట్టణంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో టీబీ రోగులకు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వద్ద పౌష్టికాహార పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా community health centre superintendent doctor Raghavendra మాట్లాడుతూ టీబీ వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహారం అందించడం ఎంతో అవసరమని అన్నారు. వెంకటగిరి పట్టణం ఆర్యవైశ్య సంఘ సభ్యులు టీబీ పేషెంట్లకు పౌష్టికాహారం ప్యాకెట్లను, వివిధ రకాల పప్పు దినుసులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఆర్యవైశ్య సంఘ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. డాక్టర్ సాయి సతీష్ మాట్లాడుతూ వెంకటగిరి స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వద్ద పట్టణానికి చెందిన ఆర్యవైశ్య సంఘం సభ్యులు సహకారంతో, టీబీ యూనిట్ సూపర్వైజర్ ప్రోత్సాహంతో ఆర్యవైశ్య సంఘం సభ్యులు ఇరవై రకాల పప్పు దినుసులు, బాదం, జీడిపప్పు, పిస్తా వంటి దినుసులను అందించడం జరిగిందన్నారు. అనంతరం వెంకటగిరి హెల్త్ కమ్యూనిటీ సెంటర్ వద్ద రోగులకు డొనేటర్ ద్వారా సహాయ సహకారాలు అందించేందుకు ముందుకు రావాలని, హాస్పిటల్లో డాక్టర్లు అందుబాటులో ఉంటారని అన్నారు. ఎమర్జెన్సీ వంటి సూదులు హాస్పిటల్లో అందుబాటులో ఉంటాయని తెలిపారు. బాలాజీ ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యులు మాట్లాడుతూ మా సంఘం ద్వారా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని, రాబోయే రోజుల్లో హాస్పిటల్కు మెరుగైన సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాతోటి సహకరించిన ఆర్యవైశ్య కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Bhargavi, physiotherapy doctor Srinivasulu, T B unit supervisor Nageswararao మరియు స్టాఫ్ నర్స్, ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యులు బళ్ళారి బాలాజీ, కుందాం శ్రీధర్ బాబు, సురేష్, బాలాజీ, యశ్వంత్, సిద్ధు, ప్రకాష్, కుందాం మోహన్, మోహన్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మనకు క్షయవ్యాధితో బాధపడే రోగులకు పౌష్టిక ఆహారం ఇవ్వాలని వాళ్ళు డొనేట్ చేస్తున్నారు. మనకు తెలుసు కదా, ఈ క్షయవ్యాధి అనేది సరైన పౌష్టికాహారం తీసుకోకపోతే త్వరగా నయం కాదు. అందుకని చెప్పి వాళ్ళ వంతు సహాయంగా వెంకటగిరికి సంబంధించిన ఆర్యవైశ్య సంఘం వారు, తర్వాత వాళ్ళ మిత్రులు అందరూ కలిసి కొంతమంది క్షయవ్యాధిగ్రస్తులకు ఈ పౌష్టికాహారం అనేది అందించడం జరుగుతూ ఉంది.
T B control.
ఈ కంట్రోల్ ఆధ్వర్యంలో, తర్వాత ఇక్కడ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో వీళ్ళందరికీ కూడా పౌష్టికాహారము అందజేయడం జరుగుతూ ఉంది. దీనికి వీళ్ళని వీళ్ళని ఎంతో అభినందించాల్సింది. అలాగే క్షయవ్యాధిగ్రస్తులు కూడా సరైన పౌష్టికాహారం ఇంటి దగ్గర కూడా తీసుకోవాలి. ప్రతిరోజు పాలు, గుడ్లు, తర్వాత అంగన్వాడీ సెంటర్ ద్వారా కూడా వారికి క్షయవ్యాధిగ్రస్తులకు పౌష్టికాహారం అందజేస్తారు. అది కూడా మీరు తప్పకుండా తీసుకొని అది తీసుకోవాల్సిందిగా అందరినీ నేను కోరుతా ఉన్నాను. పౌష్టికాహారం తింటేనే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దానివల్ల వ్యాధి అనేది తొందరగా నయమవుతుంది. దయచేసి అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. వీరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వెంకటగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో వెంకటగిరి ఆర్యవైశ్య సంఘం మరియు వారి మిత్రులు అందరూ కలిసి టీబీ పేషెంట్స్కి ఎవరైతే మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ పౌష్టికాహారం ఇవ్వడానికి వాళ్ళు సంకల్పించి ఒక ఇరవై మందికి ఈరోజు పౌష్టికాహారం సంబంధించిన ఒక ప్యాకెట్ మొత్తం ఒక ఎయిటీన్ ఐటమ్స్ దాంట్లో ఉన్నాయి. వాళ్ళు ఇరవై మందికి ఇస్తున్నారు. వాళ్ళని అందుకోసం అందరం తప్పకుండా అభినందించాల్సిందే. ఈ విధంగా ఇంకెవరైనా కూడా హాస్పిటల్లో రోగులకి సహాయం చేయడానికి ముందుకు వస్తే వెంకటగిరి వాసులు ముందుకు రావాలని కోరుకుంటున్నాం. Thank you.
మరియు మా సాయి గారు మాకు చిన్న అడ్వైస్ ఇచ్చారు, ఏమన్నా మంచి ఐటమ్స్ ఏమన్నా వాళ్ళ పౌష్టికాహారం ఇస్తే బాగుంటుంది, మీ వంతు సహాయంగా మీ గ్రూప్ ఎవరైనా ఏమన్నా చేయగలుగుతారా అని ఒక నెల కిందట వాళ్ళు అడగడం జరిగింది. అందులో భాగంగా అందులో భాగంగా నా మిత్రులు, నా రిలేషన్స్ అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా మనకు అడిగిన దానికి కాదనకుండా వాళ్ళ వంతు ప్రతి ఒక్క ఐటెం సహాయం చేయడం జరిగింది. ఎంతో ఆనందం. ఇదే ఈ ఈ విధానాన్ని ప్రతి రెండు నెలలకు ఒకసారి కూడా ఖచ్చితంగా చెయ్యాలని మా గ్రూప్ తరఫున అనుకుంటా ఉన్నాము. అంతేకాకుండా నేను చదవ ప్యాకెట్లో వచ్చి పదిహేడు పౌష్టికాహారాలు అందించడం జరిగింది. క్యాషు, బాదం, పిస్తా, బుడ్డ శనగలు మరియు తేనె, ఆయిలు, బూస్టు, ద్రాక్ష, బెల్లం, బ్లాక్ డేట్స్, కందిపప్పు, రాగిపిండి, గ్రౌండ్ నట్, మినప్పప్పు, నువ్వుల ముద్దలు, రస్కు, చెనిక్కాయ ముద్దలు. ప్రతి రెండు నెలలకి ఇదే రకంగా చెయ్యాలని అనుకుంటున్నాం. మరి ఆ భగవంతుడు ఏ రకంగా సంకల్పిస్తే ఆ రకంగా జరుగుతుంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కళ్ళకి ఒక రకమైన ధన్యవాదాలు, మా సాయి గారికి ఎస్పెషల్లీ.